హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి ఫ్రెండ్స్. నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన వాళ్ళకి ఒక ఆమెకైతే కాల్ వచ్చింది. అది ఏంటంటే అవి ఏమంటారు, సైబర్ కాల్సే అనుకుంటా నాకు తెలిసి కూడా. ఏమనంటే, ఈ సిమ్ము నాదేనండి, అంతకుముందు నేను వేరే కంపెనీలో ఇచ్చాను. ఆ నెంబర్కు నాకు ఆ కంపెనీలో అది ఓపెన్ కావాలి అంటే ఈ నెంబరుకు వచ్చిన ఓటీపీ చెప్తే అది ఓపెన్ అవుతుంది అని చెప్పి కాల్ చేశారంట. మరి ఇది మేము తీసుకున్నాం కదా అని చెప్పి ఆమె కూడా అన్నదంట. మీరు తీసుకున్నా పర్వాలేదండి, మీరే ఉంచుకోండి, మీకే ఉంటుంది. ఓకే, నాకు కంపెనీలో నేను ఇదివరకు యూజ్ చేసిన నెంబర్ కాబట్టి, నేను కంపెనీలో ఇచ్చాను కాబట్టి నాకు ఆ నెంబరుకు నేను ఓటీపీ పంపిస్తాను, నాకు ఆ ఓటీపీ చెప్పండి సరిపోతుంది. నాకు కంపెనీలో వర్క్ కంప్లీట్ అవుతుంది, నేను మళ్ళీ కాల్ చెయ్యను అని చెప్పి అన్నదంట. సో ఆమె అయితే నా దగ్గరికి వచ్చి నన్ను అడిగింది. ఆ అమ్మాయి అడిగింది. అడిగితే నేను చెప్పాను, ఇప్పుడున్న సమస్యలు ఎంత పెద్దగా ఉన్నాయి, సైబర్ వల్ల ప్రాబ్లం వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి తెలిసి కూడా మళ్ళీ నువ్వు ఇంత చదువుకున్నావు గట్ట ఎట్లా చెప్తా అనుకుంటున్నావు, మళ్ళీ నన్ను ఎట్లా అడుగుతున్నావు అంటే నాకు కూడా ఏం అర్థం కాక అడుగుతున్నానని అనేసింది ఆ అమ్మాయి. సో ఇంకా లిఫ్ట్ చేయకు, ఫోన్ లిఫ్ట్ చేయకు, నువ్వు కూడా ఫోను అదేంటి బ్లాక్ లిస్ట్లో పెట్టుకోమని చెప్పాను ఆ నెంబరు. సో అలాగనే చేసింది. జాగ్రత్త అండి, ఫోన్ మెంబర్లకు ఓటీపీ అని అదని ఇదని సైబర్ నేరగాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. అందులో ఆడవాళ్ళు ఉన్నారు, ఇంకా ఆడవాళ్ళు కూడా కాల్ చేసి అదే మాట్లాడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే జాకెట్లు కుట్టి పంపకం చేస్తున్నాను. నిన్న కుట్టిన బ్లౌజెస్ కాబట్టి ఇవి కంప్లీట్ చేయాలి. కస్టమర్ అయితే వస్తారు తీసుకుపోతామని. నేను మనకు షాప్లో గిరాకీ ఎవరన్నా వచ్చినప్పుడు ఇస్తాను, మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు పంపకాలు అయితే చేస్తాను. చాలా మంచిగా అనిపిస్తుందండి పని చేస్తూ, పొద్దుగాల మొదలుకొని సాయంత్రం వరకు ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఊరికే వట్టిగానే ఉండి ఈ ముచ్చట్లు ఆ ముచ్చట్లు అట్లా ఇట్లా చేసే బదులు ఇంకా టీవీ కానైతే అస్తమానం గుడ్లు ఇట్లా పెట్టుకునే చూడాలి. అట్లా చూడడం వల్ల మైండ్ ప్లస్ కండ్ల మీద చాలా వెయిటే ఉంటుందండి. బాగా చూడాల్సిన అవసరం లేదు, ఏదో అట్లా ఖాళీగా ఉన్నప్పుడు చూస్తే సరిపోతుంది కదా. అదే మనం అంతకు మనం పని చేసామనుకో, మనం చేసే దాంట్లో 10 రూపాయలు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి అస్తమానం టీవీ కాడ కూర్చుండి వాటికి ముచ్చట్ల కాడ కూర్చుండి వీళ్ళింటికి వాళ్ళింటికి ఇట్లా కాకుండా మంచిగా పని చేస్తూ పొద్దు గడిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. నాకైతే ఒక కస్టమర్ వచ్చినారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చినాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఏమండి, చేతిలో పని ఉంటే చేయాలి కదా, మన బాధ్యతే అని మంచిగా ఉంటుంది. పట్టుదల, బాధ్యత, పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. Okay friends, thank you for watching.